ఎట్టకేలకు నర్సాపురం ఎంపీ స్థానానికి సంబంధించి ఒక క్లారిటీ రాబోతుందా? ఎందుకంటే ఆల్రెడీ నర్సాపురం ఎంపీ సీటు కూటమిలో భాగంగా బీజేపీ అభ్యర్థి శ్రీనివాస్ వర్మ కేటాయించారు. కానీ ఖచ్చితంగా ఆ సీటు తనకే దక్కుతోంది అని ఒక పట్టు వదలని విక్రమార్కుల్లా పోరాడుతున్నారు రఘురామకృష్ణరాజు. అయితే తాజాగా జరిగిన చర్చల్లో రఘురామకృష్ణరాజు గారికే నర్సాపురం సీటును కేటాయిస్తారు, ఆ దిశగానే చర్చలు జరిగాయి అనేది తాజాగా వినిపిస్తున్న సమాచారం. అంటే అలాంటప్పుడు ఏమవుతుందంటే ఇచ్చిన ఆరు స్థానాల్లో ఒక ఎంపీ స్థానం తగ్గించుకున్నట్టు అవుతుంది. అప్పుడు గనక అదే గనక జరిగితే అక్కడ శ్రీనివాస్ వర్మకి ఉండి ఎమ్మెల్యే స్థానం ఇస్తాము అని చెప్పి ఒక అండర్స్టాండింగ్ అయితే జరిగిందంటే అప్పుడు ఏమవుతాయి అంటే పదకొండు స్థానాలు అవుతాయి అసెంబ్లీ స్థానాలు, అప్పుడు ఐదు ఎంపీ స్థానాలు అవుతాయి. మరి దానికి ఒప్పుకుంటారా? ఎందుకంటే ఈయన ఆల్రెడీ టీడీపీ కండు వేసేసుకున్నారు, తెలుగుదేశం పార్టీలో చేరిపోయారు రఘురామకృష్ణరాజు గారు. అలా కాకుండా బీజేపీలో చేరుంటే బీజేపీ అభ్యర్థిగా కనుక ఆ సీట్ తీసుకుని ఉంటే లెక్క సరిపోయేది. కానీ ఇప్పుడు ఆయన తెలుగుదేశం పార్టీలో చేరిపోయారు కాబట్టి ఆ టీడీపీకి కూటమిలో భాగంగా ఆ సీట్ వెళ్తుంది అంటారు. అప్పుడు ఒక సీటు తగ్గుతుంది బీజేపీకి, అప్పుడు ఐదు సీట్లు అవుతాయి. అప్పుడు ఆ లెక్క ఎలా సరిపోతున్నట్టు? అలాగని మళ్ళీ ఇప్పుడు కండువా మారిస్తే ఇంకా దానికి రాజకీయ విలువలకి పాత్ర వేశారా అనే ప్రశ్న వినిపిస్తుంది. కాకపోతే రఘురామకృష్ణరాజు గారికి మొదటి నుంచి కూడా నర్సాపురం పార్లమెంట్ నియోజకవర్గం నుంచి బరిలోకి దిగాలనేది ఆయన కోరిక. ఎందుకంటే అక్కడి నుంచి లాస్ట్ టైం గెలిచారు, వైసీపీ రెబల్ ఎంపీగా ఇప్పటికి కొనసాగుతున్న నేపథ్యంలో మళ్ళీ అక్కడి నుంచే ఎంపీగానే బరిలోకి దిగాలి అనేది కేంద్ర నాయకులతో కూడా జాతీయ స్థాయిలో కూడా ఆయనకున్న పరిచయాలు ఇవన్నీ. కాకపోతే మధ్యలో ఉండి ఇస్తారు అనే ప్రచారం అయితే జరిగింది. కానీ మళ్ళీ ఆ మంతనాలు అయితే జరుగుతున్నాయి కంటే ఒకవేళ నిజంగా ఆయనకి ఎంపీ స్థానం కేటాయిస్తే, ఎంపీ సీటు కేటాయిస్తే నర్సాపురం, అప్పుడు ఇంకొక సీటు బీజేపీకి ఇవ్వాల్సి ఉంటుంది తెలుగుదేశం పార్టీ, ఇంకొక వేరే ఎంపీ స్థానం. ఇప్పుడు అనపర్తి తమ్మలపల్లి ఎలాగ మార్చుకుంటున్నారో అలాగే నర్సాపురం వీళ్ళు తీసుకుంటే వేరే సీటు వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుంది. మరి అది ఏ సీట్ ఏ సీట్ ఇస్తారు ఏంటనేది ఫైనల్గా ఒక రెండు రోజుల్లో దీని మీద ఒక అఫీషియల్ ప్రకటన అయితే వస్తుందట. మరి రఘురామకృష్ణరాజు గారు మాట నెగ్గించుకుంటారా లేదని చూడాలి.